ఆడికి తీసుకొస్తా, ఆడికి తీసుకొస్తా.
ఆ దూరంగా ఇటు కాడికి, అక్కడ దూరంగా తీసుకోపో బకెట్. ఇక్కడ వస్తాయి నీళ్ళు. అక్కడ దూరం తీసుకోపో. అక్కడ తీసుకోపో.
ఈడికి రా, నీళ్ళు ఉన్నాయి దీంట్లో.
ప్లాస్టిక్ ఉన్నాయి గ్లాసులు ఇంట్లో. పైన ఉన్నాయి.
ప్లాస్టిక్ గ్లాస్ ఇప్పుడు తీసుకురా.
పైన ఉన్నాయి ప్లాస్టిక్ గ్లాసులు ఉన్నాయి కదా. అబ్బో, చల్లగా అయిపోయింది కాలు ఇట్లా.
చెయ్యి అంతా నిద్ర నిలకపోతుంది.
ఎందుకు?
ఏమో, నిన్న నుంచి మళ్ళీ.
ఇవే, ఇవే.
అవే.
తగ్గినాయంటివి?
తగ్గినాయి, మళ్ళీ నిన్న నుంచి వస్తున్నాయి.
జ్వరం ఉంది అంటున్నాడు కడుపు.
ఉంది, ఉంది, నిన్న నుంచి.
మళ్ళా జ్వరం ఉంది.
చూడు, డెకరేషన్ చేసుకొని తెస్తున్నారు దాన్ని.
ఆనే, అదా, ఆ డబ్బా కట్టుకో.
కారు గడ్డి.
లేదా గుంజ గట్ట, గుంజ గట్ట.
ఆ గుంజ కట్టిపోడానా? ఆడ పెట్టుకోనా గుంజకి? ఇప్పుడు వెలుతురు బాగా వస్తుంది చూడు.
ఏంది అంటే లూజ్ ఉండాలి అది.
హనీదానా, హాయ్ చెప్పు. స్వీటీదానా, హాయ్ చెప్పు.
చలి పెడుతుందంట అయ్యగారికి. బిట్టు.
నేను చేస్తా.
నరేష్ మించిపోతాడు ఒకసారి. నరేష్ ఏమో కాదు. ఎవరు పనికిరారు మీరు, వాడు ముందర బాబు.
అన్న, నీకు వచ్చి అదంతా
చింటూ, ఓ జగ్గు తీసుకోపో. చిన్న తీసుకొస్తుంది, తీసుకో.
కలుపుకుంటే తాగి బాబు అది.
కుంకుమ పెట్టేసావా? పసుపు ఒకటి పెట్టినా.
మళ్ళా తాగరా? స్వామికి ఒకటే అది.
అదే ఉండు లక్కీ, బిట్టు కడుగు.
అనురాధ వాళ్ళ చిన్నాయన అంటే ఎవరు? అనురాధ వాళ్ళ చిన్నాయన అంటే ఎవరు? మూట్లకెళ్ళి నోట్లకెళ్ళి రక్తం పడుతుందని ఫోన్ వచ్చిందంట రాత్రి.
చిన్నాయన అంటే ఆయన. హైదరాబాద్ ఆయన. ఎవరు చెప్పారు?
చిన్నవాడు.
పోతుందా?
ఏమో అబ్బా, తెల్లవారుజామున ఫోన్ వచ్చింది.
మనకి అవసరం లేదు.
ముక్కులో చెవిలో రక్తాలు వస్తున్నాయంట.
ఆటో డ్రైవర్ ఆయన. ఆటో డ్రైవర్.
ఈరోజు నీసు తినకూడదంట తెలుసా? సాయి పంచమి అంటే సంవత్సరంలో ఒకసారి వస్తుంది.
సాయి
సప్త పంచమి.
అవునా?
కాసేపు ఆగు.
నీ లేండి అమ్మ, కూర్చుంటా అమ్మ నాన్న.
మా నాన్నమ్మ.
ఎంత అయిపోయాక అప్పుడు స్టార్ట్ చేయండి. అటు దక్షిణం పెట్టి స్టార్ట్ చేస్తాడు ఒక రాయేసి.
నా ఫోన్ నేను అది చెల్లెలకి ఇచ్చేసి డాడీ. మంచిగా ఫోటో తీవి, భూమి పూజది ప్రేమ కట్టించుకుంటారు వాళ్ళు.
హరి ఓం. ఓం నమస్సదసే నమస్సదస్పదే నమస్సఖీనాం పురోగాణాం చక్షుషే. నమో శివే నమ పృథివ్యే హత్తసామ్నే గోపాయ. ఏ సభ్యా సభాసతః తాన్ యావత్ కురుః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఆ పిల్ల హనీలాగనా? ఆ పిల్ల మనకు అలవాటు లేదు. హనీ బిట్టుగాడైతే ఎందుకు కొట్లాడుతున్నారు చెప్పండి మీ ఇద్దరు? ఎందుకే అంత పైకి ఎక్కినావు? కిందికెళ్ళి వీడియో తీస్తారు కానీ. ఎందుకు ఇది పాత? అది భూమి పొడిచి ఆయన తీసేస్తాడు.
ఆచమనాయమ్యాం ఆచమ్యాం అస్తోదరక్షాల్యాం ఓం కేశవాయ స్వాహ.
హాయ్ చెప్పు లక్కీ. మా లక్కీ బర్త్డే ఈరోజు, అందరు విషెస్ చెప్పండి. Many more happy returns of the day Lucky.
నారాయణాయ స్వాహ.
చెప్పు చిన్న.
ఇది అమ్ములో చెప్పు.
ఈశాన్యం, ఆగ్నేయం, ఈశాన్యం.
ఇది ఎవరు చెప్పారు నీకు?
నేనే చెప్తున్నా.
సరే, ఆ కారు పెట్టిన కల్లా ఏమంటారు?
ఆగ్నేయ, ఇది వాణి ఏమంటారు దాన్ని?
ఆ పక్కది?
వాయువునం.
ఈ పక్కది?
ఇంకోటి మర్చిపోయినా. ఏ ఇప్పుడు చూసి చూసి అర్థమైంది. ఈ పక్క మా అమ్మ వాళ్ళది ఆగ్నేయం ఉంది కాబట్టి ఆగ్నేయం.
అగ్గి పెట్టే మూల ఆగ్నేయం.
ఆగ్నేయము. మనది ఇంటిది చూసాం కదా, నేను మన ఇంటిది కాదు, ఈశాన్యమూల మాది 1619 క్లౌ 9 ఉంది కదా,
దివేనా తాత.
1619 చూసి అది ఈశాన్యమూల అని తెలుసుకున్నా. మన బెడ్రూమ్స్ వచ్చేసేసి వాయువ్యమా,
నైరుతి,
నైరుతి వాయువ్యం, వాయువ్యం, వాయువ్యం.
వాయువు, గాలి వచ్చేది వాయువు.
ఏమా వీడియో తీస్తున్నానా?
కొత్త ఫోన్
నీకు ఈ వయసు ఈ వయసుకే నీకు ఫోన్ ఇద్దామని చూస్తున్నానన్న.
కొత్త ఫోన్
మస్తు పడుతుందన్నా.
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం కృష్ణా తుంగభద్రా మధ్యే అస్మిన్ వర్తమానః భావః అర్కచాంద్రమానేనః ప్రభవాది
ఈరోజు వాళ్ళ అన్న బర్త్డే ప్లస్ భూమి పూజ. ఆ భూమి పూజ కోసమే ఇవన్నీ. ఇసుక, కంకర. ఇది మా ఇంటి దగ్గర ఫ్రెండ్స్, స్కూల్, పెద్ద స్కూల్. దీవెన హాయ్ చెప్పు. చిన్నారి హాయ్ చెప్పు. మా పాప కొత్త పైన తీసుకుంది. మా డాడీ, తమ్ముడు, తమ్ముని భార్య. చిన్న హాయ్ చెప్పు. చిన్న ఒక్క నిమిషం హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Welcome back to Telangana pori Sashi.
మళ్ళీ చెప్పు.
Hi friends, welcome back to Telangana pori Sashi.
పొద్దు పొద్దుగాల బాగా లేచిన వచ్చిన, చలి లేదా?
సహ కుటుంబానాం మమ అస్య మమ సహ కుటుంబానాం క్షేమ
ఇట్లా తీస్తారు ఎవరైనా, ఇట్లా ఇట్లా ఇట్లా
ఆరోగ్య ఐశ్వర్య
ఇట్లా పోయి
మహాలక్ష్మి శ్రీనివాసే మమ గృహే ఆదిత్యాది
బోర్లే కింద
నక్షత్ర దోష సర్పదోష నివారణస్తు నివారణస్తు మమ
ఓ అబ్బా.
సకల కార్యేషు విజేత ఫల సిద్ధ్యర్థేన ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థేన ధర్మానుసార మార్గేణ సుఖజీవన విధాన ఫల సిద్ధ్యర్థేన ఆయుః
అమ్మా తల్లి భగవంతుడా.
అది జారిపోతుంది.
ఐశ్వర్య అభి.